ఈరోజు మాది మెదక్ జిల్లా, మెదక్ మండల్, మెదక్ జిల్లా. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఆశా వర్కర్లము మేము ఇరవై మూడు ఏళ్ళు అవుతుంది మేము పనిచేయబట్టి. రెండు వేల ఆరులో మమ్మల్ని తీసుకున్నారు. ఇవాళ మేము ఆశా వర్కర్లు అంటే వాళ్ళకు వెట్టి చాకరీ చేపిస్తున్నప్పటికి కూడా ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఏమంటుందంటే ఈరోజు ఆశా వర్కర్లు పని చేయట్లేదు అని మమ్మల్ని వాడుకుంటారు. మేము పని చేయకుంటే ఈడ డెలివరీలు ఎట్లయితాయి అనేది వాళ్ళకి తెలియాలి. మేము సర్వేలు అంటే రోజు ఒక సర్వే వాళ్ళు మాత్రం చేపిస్తుర్రు. రోజు ఒక పేరుతో ఇంటిని సర్వే చేపిస్తుర్రు. అట్లాగే రోజు ఇరవై ఐదు తిరుగుకుంటా మేము ఒక ఏఎన్సీ, పిఎన్సీ, బీపీ షుగర్ వాళ్ళని చూడాలి, గర్భవతులను తీసుకుపోవాలి, కొత్త పెళ్ళిళ్ళని రాసుకోవాలి. ఇవంతా ఓలు చేస్తున్నారు పని. ఆశా వర్కర్ లేకుంటే వీళ్ళంతా ఏ ఏమైతుంది? మేమెంత జనాభా లిస్ట్ ఇస్తుంటే వాళ్ళు కింది స్థాయిలో సిస్టర్లు, డాక్టర్లు, డిఎంహెచ్ఓలు వాళ్ళందరూ మా నుంచి రిపోర్ట్ పోతుంది వాళ్ళకు. మేము పని చేయకుంటే వాళ్ళకు రిపోర్ట్ ఎడికెళ్ళి వస్తున్నాయి ప్రభుత్వం అడుగుతున్నాము. అయినప్పటికీ కూడా మాకు మేము కనీస వేతనం అడుగుతున్నాము, మాకు పద్దెనిమిది వేలు కావాలని. జీతాలకు రేట్లకు అనుగుణంగా అన్ని ధరలు పెరిగినాయి. మాకు ఉద్యోగ భద్రత లేదు. కనీస వేతనం పద్దెనిమిది వేలు కావాలి, ఈఎస్ఐ పిఎఫ్ కావాలని అడుగుతున్న ప్రభుత్వం ఇవాళ మాకు ఏదైనా రోగం వచ్చి దవాఖానకు పోతే ఇవాళ మాకు మాకు ఉన్న స్థాయి కాదు, మా చిన్న చిన్న ఉద్యోగాలు. ఇవాళ మాకు ప్రభుత్వం ఈఎస్ఐ పిఎఫ్ కావాలని కోరుకుంటున్నాము. పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం కావాలి. ఇవాళ ఆశా వర్కరు పని చేయకుంటే అందరు ఏడేస్తే ఆడనే ఉంటారు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం తెలియజేస్తుంది ఏంటంటే ఇవాళ ఆశా వర్కర్లు తెలంగాణలో పనిచేస్తున్నాము, అయినప్పటికీ కూడా ఇవాళ కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా రిపోర్ట్ పోతుందంటే ఇవాళ ఆశా వర్కర్ ద్వారా వాళ్ళ గ్రామీణ ప్రాంతాల్లో నుంచి డాక్టర్ దాకా, డిఎంహెచ్ఓ దాకా, కలెక్టర్ దాకా ప్రమోషన్లు పోతున్నాయి అంటే ఇవాళ ఆశా వర్కర్లతో సత్తానే. అది తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఆలోచించి మా గురించి ఇలా ఆశా వర్కర్ పనిచేస్తలేదని నినాదాన్ని వ్యతిరేకంగా తీసుకోవాలి, వెనుకకు తీసుకోవాలి. అన్యాయమైన ఇది దారుణము, అన్యాయము. మేము తలుచుకుంటే ఆశా వర్కర్ సత్తా ఏందో మేము చూపిస్తాము రేవంత్ రెడ్డి గారికి. ఇది మా కొత్త ఏమి కాదు, మేము ఇరవై ఐదు ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాము. ఏ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము పైదాకా కూడా వెళ్తాము. ఇంకా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో కూడా మా సమస్యల సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేస్తాము. మాకు ఇప్పుడు మాకు రోగాలు వస్తున్నాయంటే ఒక దవాఖాన లేదు, మేము వేల వేలు ఖర్చు పెట్టుకుంటున్నాము. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తుంది. ఎందుకు ఇట్లా ఆశా వర్కర్లు అంటే ఇంత నిర్లక్ష్యం అని మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వము. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్లు పనిచేస్తలే అంటే ఇది న్యాయం కాదు. ఇలా మేము రాష్ట్ర ప్రభుత్వం పనిచేసేపటికి ఎంసీహెచ్ లో కూడా డెలివరీస్ పెరుగుతున్నాయి. ఇలా మేము ఒక్క డెలివరీ తీసుకోపోతే వాళ్ళు గర్భిణి నమోదు చేసుకున్నప్పటి నుంచి డెలివరీస్ అయ్యేదాకా తిరిగితే కూడా వాళ్ళు ఏడికలు వస్తున్నాయి రిపోర్ట్స్ అని వాళ్ళకి తెలవాలి. అది వాళ్ళు గుండె మీద చేతేసుకొని చెప్పమనండి, మేము ఆశా వర్కర్లు పనిచేస్తలేమని రేవంత్ రెడ్డి గారు చెప్పమనండి, తెలంగాణ ప్రభుత్వం చెప్పమనండి. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు, ఇది వెనక్కి తీసుకోవాలి.
కానీ ఈ సమస్యల పైన మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మా సమస్యల పరిష్కారం అయినంత వరకు కొట్లాడతాము. లేదంటే సమస్య పరిష్కారం కాకుండా కూడా మేము ఎంత ఎంత పోరాటకైనా పోరాటానికైనా కూడా సిద్ధంగా ఉంటామని సిఐటి ద్వారా తెలియజేస్తున్నాము. మరొకటి ఇంకోటి ఏంటంటే మాకు ఆశా వర్కర్ అంటే బాగా నిర్లక్ష్యం ఉంది. ఎంసీహెచ్ లో కూడా మేము డెలివరీ తీసుకోవద్దు అమ్మ మీరు రాకండి అంటే ఇక మేము కళ్ళకు కనబడతలేమా? ఏ మేము గ్రామ స్థాయిలో పనిచేస్తే ఆశా వర్కరు పైన దాకా పోతే కేసులు తీసుకోపోతే వాళ్ళు డెలివరీ చేపిస్తే అప్పుడు ఆశా వర్కర్ పనిచేస్తుంది. అంటే హాస్పిటల్కి పోయితే మీరు రాకుండా మా ఆశా వర్కర్ అంటే మేము రాకుంటే వాళ్ళకి పేషెంట్ల ప్రాబ్లం అయితే మేడం అంటే నడువుని బయటకు అంటారు. అంటే అంత చులకన ఉందా ఆశా ఆశా వర్కర్లు అంటే? అంటే ఇది సరైన పద్ధతి కాదని మేము రేవంత్ రెడ్డిని హెచ్చరి హెచ్చరిస్తున్నాము. అయినప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా హరీష్ రావు గారు సారు, కేసీఆర్ సార్ కూడా మమ్మల్ని మాకు నెలకొకసారి వీడియో కాన్ఫరెన్స్ కాల్ కూడా నిర్వహించారు. మళ్ళీ హాస్పిటల్ ఎట్లా నడుస్తున్నాయి, ఏది రకంగా నడుస్తున్నాయి, ఆశా వర్కర్లకు నెలకొకసారి మీటింగ్ పెట్టారు. ఇంత దారుణం చేయలేరు మమ్మల్ని, మాకు కొంచెం విలువ అనేది పెంచారు. ఇప్పుడు కూడా ఈ తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కూడా మమ్మ మా పట్ల ఏమో నిర్లక్ష్యం వహిస్తే మేము మాత్రం ఊరుకునేది లేదు. వాళ్ళు మేము ధర్నాల కోసమైనా మేము వెనుకాడము, పోయేది పోరాటం చేస్తే బానిస సంఖ్య ప్రాణాలైనా తెగిస్తామని మేము అడుగుతున్నాము. కానీ ఇది న్యాయమైన పద్ధతి కాదని మేము తెలంగాణ ప్రభుత్వం అడుగుతున్నాము. మేము ఏం అడుగుతున్నాం, పద్దెనిమిది వేలు ఇమ్మని అడుగుతున్నాము, ఈఎస్ఐ పిఎఫ్ కావాలని అడుగుతున్నాము. ఇవాళ మేము కనీసం కోరేది ఒక్కటి, ఆశా వర్కర్లు అందరము ఈఎస్ఐ పిఎఫ్ కావాలి, ఉద్యోగ భద్రత కావాలి. ఇలా మాకు హాస్పిటల్ కూడా రెస్పెక్ట్ ఇస్తలేరు, ఇలా యూనిఫామ్ ఇస్తలేరు, ఏమి అలవెన్స్ లేవు. అయినప్పుడు కూడా గ్రామాల్లో మేము అతమతం అవుతున్నాము. ఎప్పుడు ఫోన్ వస్తుందో తెలియదు, ఏ రాత్రి ఫోన్ వస్తుందో తెలియదు, ఒక్క నిమిషం కూడా మేము పడుకోలేకపోతున్నాము. ఇలా తిండి తింటలేము, పడుకుంటలేము. అంటే ఈ జనాలలోకి వెళ్ళి మేము కూడా పనిచేసినా కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం తెలుసలే అన్నట్టు ఆశా వర్కరు ఏం చేస్తుంది ఏందనేది మేము రిపోర్ట్ ఇస్తే తప్ప పై అధికారులకు రిపోర్ట్లు ఎట్లా పోతుందో వాళ్ళు తెలుసుకోవాలి. అది ఒకటి రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించాలి. ఇంత నిర్లక్ష్యం చేస్తే కూడా ఈ ప్రభుత్వాన్ని మేము గద్దె దిగి దించేంత వరకు ఊకోము. మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా పోరాడతాము. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మేము రాత్రి పగలైనా ఇక్కడ సమస్యలు పరిష్కారం అంత అయ్యే వరకు కూడా మేము పోము. రెండు మూడు రోజులు అయ్యేంత వరకు అయినా ఇక్కడనే ఉండి మేము పోరాటం చేస్తాము. సిఐటి తరపున కూడా మేము అండగా ఉంటాము. రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ఒక్కటే సార్, మమ్మల్ని గుర్తించి ఆశా వర్కర్ రెస్పెక్ట్ ఇచ్చి మాకు పద్దెనిమిది వేలు జీతం చేయమని మేము కోరుకుంటున్నాం సార్. దయచేసి రెస్పెక్ట్ ఇవ్వండి, లేదంటే ఆశా వర్కర్ సత్తైందో చూపిస్తాము. సమస్యలు సమస్యలు పోరాటం సమస్యలు సాధించుకునే వరకు ఊరుకోం సార్. ఇది ఒకటి మీరు మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. లేదంటే ఆశా వర్కర్ సత్తైందో మీకు చూపిస్తాం, రాష్ట్ర ప్రభుత్వం చూపిస్తాము.
ఈరోజు మాది మెదక్ జిల్లా, మెదక్ మండల్, మెదక్ జిల్లా. ఈరోజు తెలంగాణ ప్రాంతంలో ఆశా వర్కర్లము మేము ఇరవై మూడు ఏళ్ళు అవుతుంది మేము పనిచేయబట్టి. రెండు వేల ఆరులో మమ్మల్ని తీసుకున్నారు. ఇవాళ మేము ఆశా వర్కర్లు అంటే వాళ్ళకు వెట్టి చాకరీ చేపిస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఏమంటుందంటే ఈరోజు ఆశా వర్కర్లు పని చేయట్లేదు అని మమ్మల్ని వాడుకుంటారు. మేము పని చేయకుంటే ఈడ డెలివరీలు ఎట్లయితాయి అనేది వాళ్ళకి తెలియాలి. మేము సర్వేలు అంటే రోజు ఒక సర్వే వాళ్ళు మాత్రం చేపిస్తుర్రు. ఆ రోజు ఒక పేరుతో ఇంటిని సర్వే చేపిస్తుర్రు. అట్లాగే రోజు ఇరవై ఐదు తిరుగుకుంటా మేము ఒక ఏఎన్సీ, పిఎన్సీ, బీపీ షుగర్ వాళ్ళని చూడాలి, గర్భవతులను తీసుకుపోవాలి, కొత్త పెళ్ళైన రాసుకోవాలి. అంతా ఓలు చేస్తున్నారు పని. ఆశా వర్కర్ లేకుంటే వీళ్ళంతా ఏ ఏమైతుంది? మేమెంత జనాభా లిస్ట్ ఇస్తుంటే వాళ్ళు కింది స్థాయిలో సిస్టర్లు, డాక్టర్లు, డిఎంహెచ్ఓలు వాళ్ళందరూ మా నుంచి రిపోర్ట్ పోతుంది వాళ్ళకు. మేము పని చేయకుంటే వాళ్ళకు రిపోర్ట్ ఎడికెళ్ళి వస్తున్నాయి ప్రభుత్వం అడుగుతున్నాము. అయినప్పటికీ కూడా మాకు మేము కనీస వేతనం అడుగుతున్నాము, మాకు పద్దెనిమిది వేలు కావాలని. జీతాలకు రేట్లకు అనుగుణంగా అన్ని ధరలు పెరిగినాయి. మాకు ఉద్యోగ భద్రత లేదు. కనీస వేతనం పద్దెనిమిది వేలు కావాలి, ఈఎస్ఐ పిఎఫ్ కావాలని అడుగుతున్న ప్రభుత్వం ఇవాళ మాకు ఏదైనా రోగం వచ్చి దవాఖానకు పోతే ఇవాళ మాకు మాకు ఉన్న స్థాయి కాదు, మా చిన్న చిన్న ఉద్యోగాలు. ఇవాళ మాకు ప్రభుత్వం ఈఎస్ఐ పిఎఫ్ కావాలని కోరుకుంటున్నాము. పద్దెనిమిది వేలు ఫిక్స్డ్ వేతనం కావాలి. ఇవాళ ఆశా వర్కరు పని చేయకుంటే అందరు ఏడేస్తే ఆడనే ఉంటారు. ఇవాళ తెలంగాణ ప్రభుత్వం తెలియజేస్తుంది ఏంటంటే ఇవాళ ఆశా వర్కర్లు తెలంగాణలో పనిచేస్తున్నాము, అయినప్పటికీ కూడా ఇవాళ కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా రిపోర్ట్ పోతుందంటే ఇవాళ ఆశా వర్కర్ ద్వారా వాళ్ళ గ్రామీణ ప్రాంతాల్లో నుంచి డాక్టర్ దాకా, డిఎంహెచ్ఓ దాకా, కలెక్టర్ దాకా ప్రమోషన్లు పోతున్నాయి అంటే ఇవాళ ఆశా వర్కర్లతో సత్తానే. అది తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారు వాళ్ళు ఆలోచించి మా గురించి ఇలా ఆశా వర్కర్ పనిచేస్తలేదని నినాదాన్ని వ్యతిరేకంగా తీసుకోవాలి, వెనుకకు తీసుకోవాలి. అన్యాయమైన ఇది దారుణము, అన్యాయము. మేము తలుచుకుంటే ఆశా వర్కర్ సత్తా ఏందో మేము చూపిస్తాము రేవంత్ రెడ్డి గారికి. ఇది మా కొత్త ఏమి కాదు, మేము ఇరవై ఐదు ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాము. ఏ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మేము పైదాకా కూడా వెళ్తాము. ఇంకా జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయిలో కూడా మా సమస్యల సమస్య పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం చేస్తాము. మాకు ఇప్పుడు మాకు రోగాలు వస్తున్నాయంటే ఒక దవాఖాన లేదు, మేము వేల వేలు ఖర్చు పెట్టుకుంటున్నాము. అయినప్పటికీ కూడా ప్రభుత్వం మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తుంది. ఎందుకు ఇట్లా ఆశా వర్కర్లు అంటే ఇంత నిర్లక్ష్యం అని మేము అడుగుతున్నాం రాష్ట్ర ప్రభుత్వము. ఇలా రాష్ట్ర ప్రభుత్వం ఆశా వర్కర్లు పనిచేస్తలే అంటే ఇది న్యాయం కాదు. ఇలా మేము రాష్ట్ర ప్రభుత్వం పనిచేసేపటికి ఎంసీహెచ్ లో కూడా డెలివరీస్ పెరుగుతున్నాయి. ఇలా మేము ఒక్క డెలివరీ తీసుకోపోతే వాళ్ళు గర్భిణి నమోదు చేసుకున్నప్పటి నుంచి డెలివరీస్ అయ్యేదాకా తిరుగుతే కూడా వాళ్ళు ఏడికలు వస్తున్నాయి రిపోర్ట్స్ అని వాళ్ళకి తెలవాలి. అది వాళ్ళు గుండె మీద చేతేసుకొని చెప్పమనండి, మేము ఆశా వర్కర్లు పనిచేస్తలేమని రేవంత్ రెడ్డి గారు చెప్పమనండి, తెలంగాణ ప్రభుత్వం చెప్పమనండి. అది కరెక్ట్ అయిన పద్ధతి కాదు, ఇది వెనక్కి తీసుకోవాలి.
కానీ ఈ సమస్యల పైన మేము ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మా సమస్యల పరిష్కారం అయితే వరకు కొట్లాడతాము. లేదంటే సమస్య పరిష్కారం కాకుండా కూడా మేము ఎంత ఎంత పోరాటకైనా పోరాటానికైనా కూడా సిద్ధంగా ఉంటామని సిఐటి ద్వారా తెలియజేస్తున్నాము. మరొకటి ఇంకోటి ఏంటంటే మాకు ఆశా వర్కర్ అంటే బాగా నిర్లక్ష్యం ఉంది. ఎంసీహెచ్ లో కూడా మేము డెలివరీ తీసుకోకపోతే అమ్మ మీరు రాకండి అంటే ఇక మేము కళ్ళకు కనబడతలేమా? ఏ మేము గ్రామ స్థాయిలో పనిచేస్తే ఆశా వర్కరు పైన దాకా పోతే కేసులు తీసుకోపోతే వాళ్ళు డెలివరీ చేపిస్తే అప్పుడు ఆశా వర్కర్ పనిచేస్తుంది. అంటే హాస్పిటల్కి పోయితే మీరు రాకుండా మా ఆశా వర్కర్ అంటే మేము రాకుంటే వాళ్ళకి పేషెంట్ల ప్రాబ్లం అయితే మేడం అంటే నడువుని బయటకు అంటారు. అంటే అంత చులకన ఉందా ఆశా ఆశా వర్కర్లు అంటే? అంటే ఇది సరైన పద్ధతి కాదని మేము రేవంత్ రెడ్డిని హెచ్చరి హెచ్చరిస్తున్నాము. అయినప్పుడు కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా హరీష్ రావు గారు సారు, కేసీఆర్ సార్ కూడా మమ్మల్ని మాకు నెలకొకసారి వీడియో కాన్ఫరెన్స్ కాల్ కూడా నిర్వహించారు. మళ్ళీ హాస్పిటల్ ఎట్లా నడుస్తున్నాయి, ఏ రకంగా నడుస్తున్నాయి, ఆశా వర్కర్లకు నెలకొకసారి మీటింగ్ పెట్టారు. ఇంత దారుణం చేయలేరు మమ్మల్ని, మాకు కొంచెం విలువ అనేది పెంచారు. ఇప్పుడు కూడా ఈ తెలంగాణ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినాక కూడా మమ్మ మా పట్ల ఏమో నిర్లక్ష్యం వహిస్తే మేము మాత్రం ఊరుకునేది లేదు. వాళ్ళు మేము ధర్నాల కోసమైనా మేము వెనుకాడము, పోయేది పోరాటం చేస్తే బానిస సంఖ్య ప్రాణాలైనా తెగిస్తామని మేము అడుగుతున్నాము. కానీ ఇది న్యాయమైన పద్ధతి కాదని మేము తెలంగాణ ప్రభుత్వం అడుగుతున్నాము. మేము ఏం అడుగుతున్నాం, పద్దెనిమిది వేలు ఇమ్మని అడుగుతున్నాము, ఈఎస్ఐ పిఎఫ్ కావాలని అడుగుతున్నాము. ఇవాళ మేము కనీసం కోరేది ఒక్కటి, ఆశా వర్కర్లు అందరము ఈఎస్ఐ పిఎఫ్ కావాలి, ఉద్యోగ భద్రత కావాలి. ఇలా మాకు హాస్పిటల్ కూడా రెస్పెక్ట్ ఇస్తలేరు, ఇలా యూనిఫామ్ ఇస్తలేరు, ఏమి అలవెన్స్ లేవు. అయినప్పుడు కూడా గ్రామాల్లో మేము అతమతం అవుతున్నాము. ఎప్పుడు ఫోన్ వస్తుందో తెలియదు, ఏ రాత్రి ఫోన్ వస్తుందో తెలియదు, ఒక్క నిమిషం కూడా మేము పడుకోలేకపోతున్నాము. ఇలా తిండి తింటలేము, పడుకుంటలేము. అంటే ఇలా జనాలలోకి వెళ్ళి మేము కూడా పనిచేసినా కానీ ఏ రాష్ట్ర ప్రభుత్వం తెలుసలేదు అన్నట్టు ఆశా వర్కరు ఏం చేస్తుంది ఏందనేది మేము రిపోర్ట్ ఇస్తే తప్ప పై అధికారులకు రిపోర్ట్లు ఎట్లా పోతుందో వాళ్ళు తెలుసుకోవాలి. అది ఒకటి రాష్ట్ర ప్రభుత్వము నిర్ణయించాలి. ఇంత నిర్లక్ష్యం చేస్తే కూడా ఈ ప్రభుత్వాన్ని మేము గద్దె దిగి దించేంత వరకు ఊకోము. మా సమస్యలు పరిష్కారం అయ్యేంత వరకు కూడా పోరాడతాము. ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. మేము రాత్రి పగలైనా ఇక్కడ సమస్యలు పరిష్కారం అంత అయ్యే వరకు కూడా మేము పోము. రెండు మూడు రోజులు అయ్యేంత వరకు అయినా ఇక్కడనే ఉండి మేము పోరాటం చేస్తాము. సిఐటి తరపున కూడా మేము అండగా ఉంటాము. రేవంత్ రెడ్డి గారికి మేము విజ్ఞప్తి చేస్తున్నాము ఒక్కటే సార్, మమ్మల్ని గుర్తించి ఆశా వర్కర్ రెస్పెక్ట్ ఇచ్చి మాకు పద్దెనిమిది వేలు జీతం చేయమని మేము కోరుకుంటున్నాం సార్. దయచేసి రెస్పెక్ట్ చేయండి, లేదంటే ఆశా వర్కర్ సత్తైందో చూపిస్తాము. సమస్యలు సమస్యలు పోరాటం సమస్యలు సాధించుకునే వరకు ఊరుకోం సార్. ఇది ఒకటి మీరు మాకు న్యాయం చేయాలని మేము కోరుతున్నాం. లేదంటే ఆశా వర్కర్ సత్తైందో మీకు చూపిస్తాం, రాష్ట్ర ప్రభుత్వం చూపిస్తాము.